నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు పూజ వెంకటేశ్వర స్వామి పూజ అండి. చక్కగా వెంకటేశ్వర స్వామిని మనస వాచ కర్మణ నమస్కారం చేసుకొని స్వామివారికి పాలు, పండ్లు, పువ్వులు సమర్పించి స్వామికి చక్కగా మంచిగా నమస్కారం చేసుకుంటూ స్వామివారి పటానికి ముందరగా గ్రంథము రాసి కుంకుమ బొట్లు పెట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన చక్కటి తులసి మాలని సమర్పించి స్వామివారు ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పసుపు కలర్ అంటే చాలా చాలా ఇష్టం కదండి. అలాగనే పసుపు పువ్వులతో చక్కగా స్వామివారిని పూజించి ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద. ప్రతి ఇంట్లో మన వాళ్ళు తెలుగు వాళ్ళు ప్రతి ఇంట్లో ఆంధ్రులు తెలుగువారు ఇంట్లో కంపల్సరిగా ఉండే వెంకటేశ్వర స్వామిని స్వామివారి ప్రతిమ లేనిది ఎవరింట్లోనైనా ఉన్నదా అండి? లేదు కదా. ఎవరి శక్తి ఎవరి స్తోమతకి మించిన ప్రతిమను వాళ్ళు పెట్టుకుంటాం. ఒక ఫోటోనైనా ఒక విగ్రహాన్నైనా, ఎందుకంటే అతను అందరికీ మించిన పెద్ద దైవం కాబట్టి ఆ స్వామివారికి చక్కగా దీపము వెలిగించి ధూపము చూపించి శక్తికి మించి కాకుండా ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించి ఒక పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి మనం పెట్టిన పాలు పండ్లు నివేదన చేసి స్వామి స్వీకరించండి స్వామి అంటూ నమస్కారం చేసి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి, మీకు తెలుసో లేదోనండి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఏడు వారాలు ఏడు పిండి దీపాలతో ఎవరైతే పూజ చేసి ఎంత కష్టమైన కఠినమైన కోరికను కోరుకొని నిష్టగా తీర్చితే ఆ ఏడు వారాలు పూర్తయ్యేసరికి ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళ కోరికను చక్కగా తీర్చుతారండి. ఇది నిజంగా నిజం, సత్యం అండి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి నిజరూపం చూసినంత నిండుగా కనబడే ఆయన్ను అంత చక్కగా నిండుగా మంచి మనసుతో కొలుచుకుని ఎవరైతే వేడుకుంటారో, ఎవరైతే ఏడు వారాలు స్వామివారికి ఏమి లేనిపోయిన హంగామాలు వద్దండి, పిండి ప్రమిద చేసుకుని బియ్యం పిండితో ప్రమిద చేసి అందులో నూనె పోసి ఒత్తి వేసి వెలిగించి మనసుని అర్పించి స్వామివారికి నమస్కారం చేసి ఏది ఉంటే అది నైవేద్యంగా సమర్పించి ఒక తులసి దళాన్ని మాత్రం స్వామివారి పాదాల దగ్గర పెట్టి, స్వామి నువ్వే ఉన్నావు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర, కొలిచిన వారికి కొంగు బంగారమై, పిలిచిన వారికి పెన్నిదై, సన్నిహితులకు చింతామణిగా, నమ్మిన వారికి సొమ్ముగా, భాగ్యులకి అండగా నిలిచి కాపాడవయ్యా శ్రీనివాస తండ్రి గోవింద శరణు తండ్రి శరణు తండ్రి అని ఎవరైతే వేడుకుంటామో వాళ్ళకి నేనుంటాను అంటూ అభయము ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామినండి. స్వామివారిని నమ్ముకున్న వారిని నట్టేట్లో ఏనాడూ ముంచలేదండి. ఎందుకంటే స్వామి తన భక్తుల దగ్గర ఎలా ఉండాలో తెలుసు. మీరు ఇలానే ప్రయత్నం చేయండి.